ఎందుక సచివాలయం ఏమో మళ్ళీ కొత్తది కడతా అంటున్నావు అంటే, చైనా నుంచి ఎవడో వచ్చి మీ సచివాలయం ఇంత గలీజ్గుంది దీన్ని తీసేయి అన్నారంట. అంటే ఎంబడే కొత్తది కడతా అన్నాడు. నేను కేటీఆర్ని అడిగిన, సరే రా బాయ్ సచివాలయం బాగాలేదు కొత్తది కడతా అన్నాడు. మొన్న ఇవాంక వచ్చినప్పుడు నీ అయ్య ముక్కు బాగాలేదు ఇంత పొడుగుంది అన్నారు, ముక్కు కోస్తారా అని అడిగిన. వాడెవడో వచ్చి సచివాలయం బాగాలేదంటే ఈయన కొత్తది కడతాడంట. మరి ఆ పిల్ల వచ్చి మీ అయ్య ముక్కు బాగాలేదు కోస్తారా బాయ్? అసలు ఈ దిక్కుమాలకు బుద్ధి ఉందా? పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోయి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే అమరవీరుల స్తూపం కడతా అని కట్టలేదు, తట్టెడు మట్టి తీయలేదు. కానీ నీ అయ్యా పది ఎకరాలల్లా నూట యాభై గదులల్లా వెయ్యి కోట్లతోని బంగళా కట్టుకున్నాడు, బాత్రూమ్ కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్నాడు. ఎవరితో ప్రమాదం ఉందిరా భయ్ నీ అయ్యకు? నిన్న అన్నాడు ఇంకో మాట, కారు చాలా స్పీడ్ గా పోతుంది డ్రైవర్ను మార్చొద్దని. మనం అన్నమా ఎప్పుడన్నా? వాళ్ళే అక్క తమ్ముడు అల్లుడు బామ్మర్ది అందరు కలిసి నేను వేసేయాలి, వాళ్ళ కుర్చీలో కూర్చోవాలి, వాళ్ళే కదా ఎంబడి పడ్డది. ఎవరు మనమా? బాబామర్దులు ఇద్దరు ఎప్పుడు కేసీఆర్ గొంతు విసుకుదామా, పండుకున్న చూసి మెత్తబెట్టి వత్తుదామా, ఆ కుర్చీలో కూర్చుదామా అని వాళ్ళే బిడ్డ కొడుకు కొట్లాడుతున్నారు. మనమేమన్నాం రా భయ్? అన్నమా ఏమన్నా మనము? మరి డ్రైవర్ను మారవద్దని కేటీఆర్ మనకెందుకు చెప్తుండు? నీ బావకి చెప్పు, మీ చెల్లెలకి చెప్పే డ్రైవర్ ఉన్నాను రా భయ్ బాగానే ఉన్నాడని. మేమేమంటున్నాం అంటే మీ డ్రైవర్ తాగుబోతూ తాగి నడిపితే బండి టోలో కొడితే లోయలో కొడితే అందరు చస్తారు, కాబట్టి ఆ డ్రైవర్ని మారుస్తున్నారని మేము అంటున్నాం. మేము అన్నది తప్ప తాగుబోతున్న ఎవరినైనా బండి నడపనిస్తారా? గాడ మా పోలీసులు ఉన్నారు ఎస్ఐ గారు, అయ్యా రాత్రిపూట కనిపించిన కల్లా నోట్ల పుల్ల పెడుతున్నావు, ఊదంటున్నావు, బాగానే ఉంది. అసెంబ్లీలో ఒకసారి నిలబడి ఆ ముఖ్యమంత్రికి నోట్ల పుల్ల పెట్టి ఊదిపి చూద్దాం ఒక్కసారి, ధైర్యం ఉందా మీకు? మీరు నిజాయితీగా డ్యూటీ చేస్తే మరి మరి ముఖ్యమంత్రి గారికి సచివాలయంలో నోట్ల పుల్ల పెట్టి ఊదియాలి. మరి మరి రాష్ట్రం గిట్లున్నది కాబట్టి సోదరులారా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సంసారం లాభాలతో ఉండే, మంచి పాడి పంటలతో ఉండే. తండ్రి కష్టపడి ఇద్దరు కొడుకులకు ఆస్తులు వంచించిండు. పెద్దోడు జర తెలివికల్లోడని అప్పులతో చంద్రబాబు నాయుడిని ఎలగొట్టిరు. ఇక సరే ఆయన ఆయన బాధ ఏదో ఆయన తిప్పలు పడతాడు, అమరావతికి పోయిండు. చిన్నోనికి అన్ని ఇచ్చారు కదా, మరి ఎందుకు దివాలా తీసింది సంసారం? ఇవాళ అన్నిటికీ అమ్ముక తినాలన్న ఆలోచన తప్ప కష్టపడి పని చేయాలని ఏమన్నా ఆలోచన చేస్తుండా? ఇట్లాంటోడు యాభై నెలల కింద మీ ఊరికి వచ్చిండు, మిమ్మల్ని దత్తత తీసుకుంటా అన్నాడు. మీ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని కుర్చేసి కూర్చొని ప్రాజెక్టులు కడతా అన్నాడు. లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు. కనీసం గజానికన్నా నీళ్లు ఇచ్చిండా? తాగనికే గిలాసాడు మంచి నీళ్ళు ఇచ్చిండా?